My channel Ammamma Chethi Vanta. ఈరోజు మన రెసిపీ వచ్చేసి lemon tea. Lemon tea ఏ విధంగా చేయాలో చూద్దామండి. మనం మన మన టీ మామూలు మిల్క్ వేసుకుని టీ తాగిన వాళ్ళకి ఈ lemon tea అండి. ఈ మధ్య అందరూ lemon tea ఎక్కువ తాగుతున్నారు కనుక ఈ lemon tea ఏ విధంగా చేయాలో చూద్దామండి. దానికోసం లెమన్ తీసుకున్నానండి, ఒక నిమ్మకాయ, టీ పొడి, ఒక గ్లాసు వాటర్ తీసుకున్నానండి. తర్వాత ఒక స్పూను తేనె తీసుకున్నానండి. ఈ lemon tea ఏ విధంగా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకున్నానండి టీ చేయడానికి. దీనిలో ఒక గ్లాసు వాటర్ వేసుకుంటున్నానండి. గ్లాసు వాటర్లోకి ఒక హాఫ్ స్పూనే నేను టీ పొడి వేస్తున్నానండి. హాఫ్ టీ స్పూను టీ పొడి వేసాను. స్పూనుడు షుగర్ వేస్తున్నానండి. స్పూన్ కంటే కొంచెం తక్కువ వేసాను. టీ డికాషన్ మరుగుతుందండి. ఈ lemon tea అనేది చాలా ఈజీ. మనం ఇది చాలా కాన్ఫిడెన్స్గా చేయాలి. చేస్తేనే మనకి టేస్ట్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. మనం హోటల్లో ఎట్లయితే తాగుతామో అదే టేస్ట్గా ఉంటుందండి, అదే కలర్తో ఉంటుంది ఈ lemon tea. చూడండి, టీ అనేది ఈ కలర్లో వస్తుందండి. ఎంతోసేపు పట్టదండి ఇది. ఎక్కువసేపు కూడా మరిగితే డికాషన్ బాగా దిగిపోతుంది, ముదురు కలర్ వచ్చేస్తుంది. అందుకని మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఇప్పుడు టీ ఒక గ్లాసులోకి మనం వడబోసుకుంటున్నామండి. ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను కదా, ఇంతవరకు వచ్చిందండి, కొంచెం వెలుతుగా వచ్చింది. ఇప్పుడు దీనిలో ఏం చేయాలో చూద్దామండి. ఇప్పుడు ఒక నిమ్మ చెక్క తీసుకుని ఈ టీలో పిండుతున్నానండి. lemon tea కనుక మనం దీనిలో నిమ్మకాయ పిండుకున్నాం. ఒక చెక్క అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ టీని మనం ఇంకా వేరే కప్పులోకి సర్వ్ చేసుకుందామండి. టీ కప్పులోకి చూడండి, అచ్చు మనం రెస్టారెంట్లో ఎలాగైతే తాగుతామో lemon tea ఆ విధంగానే ఉంటుంది. ఒక స్పూను తేనె కలుపుకుంటున్నానండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ lemon tea ఈ విధంగా చేసుకోండి. మనం బయట రెస్టారెంట్లో ఎలా తాగుతామో అలాగే ఉంటుందండి. దీనిలోకి ఇప్పుడు మనం ఒక కొమ్మ పుదీనా, పుదీనా ఫ్లేవర్తో కూడా ఇది చాలా బాగుంటుందండి. ఇట్లా మధ్యన ఇట్లా వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఎంతో టేస్టీగా ఉండే మన హెల్త్కి ఎంతో మంచిదైన ఈ lemon tea నేను చేసినట్టు మీరు చేసుకోండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. కింద బెల్ ఐకాన్ నొక్కాలి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందు ఉంటానండి. ఓకే, బాయ్, thank you అండి.